గురూజీ, మన హైందవ ధర్మంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి అంకితం చేస్తాము. ఆదివారం వచ్చేసరికి అందరూ కూడా రిలాక్స్ అయిపోతారు. అసలు ఆదివారం ప్రత్యేకంగా సూర్య భగవానుడిని పూజిస్తూ ఉంటారు కదా. సో ఎందుకు ఆదివారమే సూర్య భగవాన్ని పూజించాలి? దాని వెనకాల ఉన్న చరిత్ర ఏంటో చెప్పగలరా?
అమ్మ, ఆది అంటే మొదలు, బిగినింగ్. ఈ మొత్తం మిగతా గ్రహాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? బిగ్ బ్యాంగ్ థియరీ తీసుకుంటే సూర్యుడి నుంచే ఇవన్నీ కూడా రావడం జరిగింది, అవునా? అంటే ఈ అన్ని గ్రహాలు వీటి సంచారాలకి ఆది ఏమిటి? సూర్యనారాయణమూర్తి. ఆదివారం, అందుకనే ఆయన్ని మనం గ్రహరాట్ అని పిలుస్తాం, గ్రహాలకి రాజు అని. అన్ని గ్రహాలు ఆయన యొక్క పెరిఫెర్నీలియాల్లో ఆయన గ్రావిటీ ఇంపాక్ట్ తోటి పనిచేస్తున్నాయి కాబట్టి ఆయన్ని గ్రహాలన్నిటికీ రాజుగా మనం పేర్కొంటాం. అలాంటి గ్రహరాట్ అయినటువంటి సూర్యనారాయణమూర్తి కాలాన్ని లెక్కబెట్టాలి. లెక్కబెట్టాలి అంటే దానికి ఆది ఎవరు, ఎక్కడ బిగిన్ చేయాలి అంటే ఆ ఆది సూర్యుణ్ణి గుర్తు చేస్తూ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడి నుంచే కదా మనకి మిగతా అన్నీ వచ్చింది, భూమి కూడా అక్కడి నుంచే వచ్చింది కాబట్టి ఆది ఆయన. అందుకని ఆది ఆయన్నిగా తీసుకుంటూ ఆ తర్వాత చంద్రుడి వల్ల ఈ భూమి మిగతా గ్రహాల వల్ల ఎలా లబ్ధి పొందుతోంది అనే విషయాన్ని మనం తీసుకుంటూ ఈ మొత్తము ఆ వ్యవస్థనంతా తలుచుకుంటూ దీనికి మూలమైనటువంటి సూర్యనారాయణ మూర్తిని మనం పూజ చేసుకోవడం అనేది సంప్రదాయంగా వచ్చింది. ఆ గ్రహరాట్ అయినటువంటి స్వామిని అందుకని మనం అర్చించుకుంటాం.
ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలి?
ఆదివారం రోజు ఈ కాలంలో పండేటటువంటివి రేగి పండ్లు. ఈ రేగి పండ్లు కాసిన నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ సూర్యుడు బాగా శక్తిని గ్రహించేటటువంటి చెట్టు ఏదైనా ఉంది అంటే జిల్లేడు చెట్టు. దాన్ని అర్కపత్రము, అర్కవృక్షము అని కూడా అంటారు. అర్కము, శ్వేతార్కము అంటారు. ఈ అర్కము ఏదైతే ఉందో దీని యొక్క వేర్లతోటే మనం చిచ్చుబుడ్లు, రాకెట్లు అన్నీ తయారు చేసేటప్పుడు వాటిని కాల్చి ఆ భస్మాన్నే సూర్యకారము అంటాం. ఏమంటామమ్మా? సూర్యకారం అంటే సూర్యుడి యొక్క కిరణం యొక్క సారము ఇందులో ఉందయ్యా, అది పోదు కాల్చిన తర్వాత కూడా అని చెప్పి ఆ బొగ్గుని వాడతాం మనం సూర్యకారం కింద. అందుకని ఆ స్వామి యొక్క ఆ అర్కపత్రాలను తీసుకొచ్చి తల మీద, భుజాల మీద, సంప్రదాయం ఉంటే కుర్చీలో కూర్చొని కాళ్ళ తొడల మీద, కింద మోకాళ్ళ మీద ఏడు ఆకులు పెట్టుకుంటారు, లేదా మూడు ఆకులు పెట్టుకుంటారు, ఐదు ఆకులు పెట్టుకుంటారు. ఎవరింటి ఆచారం ప్రకారం వాళ్ళు ఆ ఆకులని పెట్టుకొని అన్ని కొత్త బియ్యం కూడా కాస్త నీళ్ళల్లో వేసి, వేడి నీళ్ళల్లో పూర్తిగా తైలం రాసుకొని అభ్యంగ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత చక్కగా సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానాలు అన్నీ కూడా వదిలిపెట్టి సంధ్యా సమయంలో స్వామిని నమస్కరించుకొని కొత్త బట్టలు ధరించాలి. కొత్త బట్టల్ని ధరించి అది మడిగా కట్టుకునేవాళ్ళు మడి సంప్రదాయంలో చేసుకుంటారు, మామూలుగా మామూలుగా ధావళీలు అవి కట్టుకుంటారు. సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాల్లో ఆవు పేడలో కూడా సౌరశక్తి ఎక్కువగా గుంజుకోబడుతుంది. ఈ సౌరశక్తితోటి నిండినటువంటి దీన్ని, కొత్తగా వచ్చినటువంటి బియ్యాన్ని, బెల్లాన్ని, మంచి ఆవు నెయ్యిని అంతా వేసి ఆ పాలని బాగా ఉడికించి ఉడికించి మూడు పొంగులు వచ్చిన తర్వాత అందులో ముష్టి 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 అట్లా చక్కగా, ముష్టి అంటే ఇట్లా పట్టుకునేది తీసుకొని ఆ కుండలో బియ్యం వేసి మెల్లిగా ఉడికించి అది పొంగి కింద ఆ పిడకల్లో పడేటట్టుగా నమస్కరించుకొని ఆ తర్వాత పొయ్యికి కుండకి అన్నిటికీ పూజ చేసుకొని ఆ ఉడికిన తర్వాత దాన్ని తీసి సూర్యనారాయణమూర్తికి అర్చన చేసుకొని, సూర్యుడి కిరణాల్లోనే ఇది వండాలి, అర్చన చేసుకొని ఈ అర్చన చేసిన తర్వాత అర్చనలో కూడా ఇవాళ రోజున బొట్టం పెట్టుకోవాలి అన్నారు. ఎర్రచందనం పెట్టుకుంటే చాలా విశేషం. సూర్యుడికి ఎర్రచందనం అంటే చాలా ప్రీతి కాబట్టి రెడ్ శాండల్ దాన్ని అరగదీసి చక్కగా బొట్టు పెట్టుకొని స్వామివారికి కూడా బొట్టు పెట్టి పూజ చేసి అర్చన చేసి ఆ స్వామివారిని అర్చిన తర్వాత అర్చించిన తర్వాత ఈ వండిన పాయసాన్ని చిక్కుడు ఆకుల్లో వేసి పన్నెండు ఆకుల్లో వేస్తారు. అలా ఎవరి సంప్రదాయం వాళ్ళది. మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళు దానికి తగ్గట్టుగా రథం ఒకటి చేసి ఆకుల్లో వేసుకొని ఆ చిక్కుడు ఆ గింజలతోటి అలా రథం చేసి దాని మీద ఆకు వేసి ఆ పుల్లలన్నీ పెట్టి దాని మీద ఈ పరమాన్నము అన్నీ పెట్టి చక్కగా సూర్యనారాయణమూర్తికి అర్పిస్తారు. కారణం ఏమిటి అంటే నిన్నటిదాకా అమృత కిరణాలన్నీ కూడా ఈ భూమి మీద ఎక్కువ అందించిన వాడు చంద్రుడు. ఇప్పటి నుంచి ఎందుకు లాంగ్ టైం చంద్రుడికి ఎక్కువ, సూర్యుడికి తక్కువ టైం ఉంది. చలికాలము, కార్తీకము, మార్గశిరం, పుష్యం అంతా. మాఘం వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి సరి చేసుకుంటూ ఉంటారు ఆయన యాక్సిల్ని చేసుకొని ఇక పూర్తిగా సూర్యుడి యొక్క ప్రచండం పెరిగి ఆయన ఆయన యొక్క టైం ఎక్కువ ఉంటుంది డేలో. సో సూర్యుడు ఎక్కువ ఉండేటటువంటి డే అంతా ఉత్తరాయణం కింద యాక్సిల్ మార్చుకున్నాడు కాబట్టి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క యాక్సిల్ చేంజ్తో పాటు మన బాడీలో వైటమిన్ డీలు వీటన్నిటిని అబ్జార్బ్ చేసుకోవడానికి, సౌరశక్తిని అబ్జార్బ్ చేసుకోవడానికి ఆవు మోపురంలో ఒక అద్భుతమైనటువంటి నాడీ వ్యవస్థ ఉంటుంది. భూమిలో బంగారం తయారు చేయడానికి ఏ ధాతువు అయితే సూర్యుడి కిరణం నుంచి వెళ్తుందో అది గ్రహించే శక్తి ఆవు పాలకుంది అని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఆ కిరణాన్ని అది పాలల్లో కలుపుతుంది కాబట్టే బర్రె పాలు కానీ వేరేవన్నీ తెల్లగా ఉంటాయి, ఆవు పాలు పచ్చగా ఉంటాయి. అందుకని ఆ ఆవు పాలని, ఆ ఆవులో వచ్చిన సారమైన ఘృతాన్ని అన్నిటినీ తీసి ఇది నైవేద్యం పెట్టడం వల్ల మన బాడీ లోపల సౌరశక్తిని ఎక్కువగా అబ్జార్బ్, డైరీలో సౌరశక్తి ఉంది, చిక్కుడులో సౌరశక్తి ఉంది, జిల్లేడులో సౌరశక్తి ఉంది, రేగుపండ్లలో సౌరశక్తి ఉంది. ఈ సౌరశక్తి ప్రచ్ఛన్నంగా ఉన్నటువంటి వీటిల్ని గ్రహించి ఆరోగ్యవంతులు కాండి అని చెప్పడానికి మనకి కొన్ని ఆచారాలు, సంప్రదాయాలు సనాతనంగా వైదికమైనటువంటి ఋషి. అలాని మిగతా వాటిల్లో లేదా అని అంటారు. అన్నిట్లో సౌరశక్తి ఉంటుంది. ఉన్నప్పటికీ సూర్యుడి కిరణాలు అంతటా ఉన్న భూతద్దం పెడితే దహించే శక్తి ఎట్లా వస్తుందో ఈ ద్రవ్యాలలో సౌరశక్తి ఎక్కువగా, ఘృతం నెయ్యిలో, అందుకనే నెయ్యి తొందరగా కాలిపోతుంది. పసుపుతో మండలాలు వేస్తాం, ఆ మండలాలని పసుపుతో, పసుపు కూడా వేడి రాజుకుందంటే వెంటనే అంటుకుంటుంది. అందుకని యోగ్యంగా ఇవన్నీ చేసి ప్రసాదాలు తింటాము. ఇది సూర్య ఆరాధనా విధానము. ఈ విధంగా పూజ చేసి తీర్థం తీసుకొని ఆ తర్వాత పరవన్నంతో చక్కగా కుటుంబం అంతా కలిసి భోజనం చేయాలి. సూర్యుడు రాని రోజు అసలు అన్నం తిననటువంటి వాళ్ళు ఉన్నారు. ఏ రోజు సూర్యుడు లేరో యద్దినం తద్దినం నాస్తి తద్దినం దుర్దినం మమ, సూర్యుడు ఆకాశంలో కనిపించనటువంటి రోజు దుర్దినము అని చెప్పి అన్నం తిననటువంటి సంప్రదాయం కూడా చాలామందికి ఉంది. కాబట్టి ఈ విధంగా సూర్యుడిని ఆరాధన చేసుకొని ఆ తర్వాత భోజనం చేయాలి.